హలో అందరికీ, welcome to R R and Kids. Ramapuram అనే ఒక గ్రామంలో రంగయ్య అనే ఒక రైతు కొడుకు ఉండేవాడు. అతని పేరు రమేష్. అతను పదవ తరగతి చదువుతున్నాడు. రమేష్ చాలా మంచివాడు, కానీ చాలా కోపిష్టి కూడా. కాకపోతే ఎంత కొట్లాడినా కోపం తగ్గిపోగానే క్షమాపణ అడుగుతూ ఉండేవాడు. రమేష్ రోజూ గొడవలు తెస్తూ ఉండటంతో రంగయ్య అతన్ని గట్టిగా మందలించేవాడు. రమేష్, నీకు కోపం వచ్చినప్పుడల్లా మన పెరట్లో ఉన్న తలుపుకి ఒక మేకు కొట్టమని చెప్పాడు. రమేష్ ఆ తర్వాత రోజు నుంచి ఆ విధంగా మేకులు కొట్టడం మొదలుపెట్టాడు. రాను రాను ఆ మేకులతో ఆ తలుపంతా చాలా అందవిహీనంగా కనిపించసాగింది. ఒకరోజు రంగయ్య రమేష్కి ఆ తలుపు చూపించి, ఈ మేకులతో తలుపు చూడ్డానికి ఎంత అసహ్యంగా ఉంది చూడు, నువ్వు కోప్పడే కొద్దీ ఎదుటి వాళ్ళు కూడా నిన్ను ఇలాగే చూస్తారు అని చెప్పాడు. అర్థమైంది నాన్న, నన్ను నేను మార్చుకుంటాను అని చెప్పాడు. అప్పుడు రంగయ్య, మంచిదే, నువ్వు కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారి ఒక్కో మేకును తీస్తూ ఉండు అని చెప్పాడు. రమేష్ అలాగే మేకులు తీయడం మొదలుపెట్టాడు. అతను మేకును తొలగించిన ప్రతి చోట తలుపుపైన ఒక మేరకు చిన్న చిల్లు మిగిలిపోయి ఉండేది. రమేష్ కోపం తగ్గి మేకులన్నింటినీ తీసివేసినా సరే వాటి తాలూకు రంధ్రాలు మాత్రం తలుపు నిండా మిగిలిపోయాయి. అప్పుడు రంగయ్య రమేష్ భుజం మీద చేయి వేసి, నువ్వు ఎదుటి వాళ్ళపైన కోపం చూపినప్పుడల్లా వాళ్ళ మనసులో నువ్వు ఓ మేకును దించినట్టే. ఆ తర్వాత నువ్వు చెప్పే క్షమాపణ కొట్టిన మేకును తీయడం లాంటిది. నువ్వు ఎంత నిజాయితీగా శ్రద్ధగా మేకును తీసివేసినా ఎదుటి వాళ్ళ మనసుపైన ఇలాంటి చిల్లు ఒకటి మిగిలిపోతుంది. కాబట్టి ఎవరినీ అనవసరంగా కోప్పడకూడదు అని చెప్పాడు. రంగయ్య మాటల్లో నిజాన్ని గ్రహించిన రమేష్ మరెప్పుడూ ఎవరి మీద కూడా కోపాన్ని ప్రదర్శించలేదు. కోపం ఒక క్షణమే, కానీ అది వదిలే గాయం జీవితాంతం ఉంటుంది. మన మాటలు, మన కోపం ఇతరుల మనసుల్లో మేకుల్లా దూసుకుపోతాయి. క్షమాపణ చెప్పినా ఆ గాయం మచ్చగా మిగిలిపోతుంది. అందుకే కోపం వచ్చినప్పుడు పది సెకండ్లు ఆగు, ఆలోచించుకో. అప్పుడు తీసుకునే నిర్ణయం సరైనదవుతుంది. ఈ కథ మీకు నచ్చితే ఎస్ అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.